ఈరోజు నలభైవ వార్డు ఏకేసి కాలనీ రామాలయంలో శ్రీరామ భక్తుడు భక్త హనుమాన్ జయంతి ఉత్సవాలలో భాగంగా కోరుకొండ శ్రీను ఆధ్వర్యంలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు ముఖ్యఅతిథిగా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖసంతోషాల ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంటా వర్మ, దండి శ్యామ్, ముమ్మిన నూకరాజు, సందక గోవింద, కోరుకొండ నాని, మహిళలు తదితరులు పాల్గొన్నారు. మరియు నలభైవ వార్డు పరిధి కాకరలోవ బొబ్బిలి వీధిలో హనుమాన్ జయంతిలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నసంతర్పణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రమణ నాయుడు, కామేష్, తిరుపతి, సర్వేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.